మీరు ఒక స్థాయిని, ఒక మెట్టును ఎక్కాలని ఆశిస్తే మీ పిల్లల భవిష్యత్తుకి మీరు ఒక భద్రత కలిగించగలిగిన భక్తిని, ఒక గొడుగు మాదిరిగా, ఒక కంచె మాదిరిగా మీ భక్తి మీ పిల్లలకి వారి జీవితకాలం అంతా ఉండాలనే ఒక ధైర్యం మీకు కలగాలంటే మీరు ఖచ్చితంగా ఒక నడిపింపుకు లోబడిన భక్తి చేయాలి.
ఆశిస్తే భవిష్యత్తుకి భక్తిని ఒక మాదిరిగా మాదిరిగా పిల్లలకి కలగాలంటే ఖచ్చితంగా లోబడి చేయాలి.
యోనా చెప్పిన మాటకి రాజు ప్రకటించగానే నినివే పట్టణస్థులందరూ తీర్మానం చేసుకున్నారు.
చెప్పిన మాటకి ప్రకటించగానే చేసుకున్నారు.
సమూయేలు చెప్పిన మాట సౌలు వినక తన రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు.
సమూయేలు పోగొట్టుకున్నాడు.
కాబట్టి బలి ముఖ్యం కాదు, మాట వినటమే ముఖ్యం అనండి ఆ మాట.
కాబట్టి కాదు, మేము ముఖ్యం అనండి అన్నమాట.
బలి ముఖ్యమా, మాట వినటం ముఖ్యమా?
ముఖ్యమా?
కాబట్టి బలి కంటే మాట